ప్రజలకు మెరుగైన కనీస సౌకర్యాలు, వైద్యం అందించడమే ధ్యేయమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ పట్టణ పరిధిలోని శాత్రాజ్ పల్లిలో కోటి నలభై మూడు లక్షలతో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి ఆదివారం ప్రభుత్వ విప్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి శంకుస్థాపన చేసి అనంతరం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. శాత్రాజ్పల్లి చాలా చైతన్యవంతం కలదని, ఎందరో ప్రభుత్వ ఉద్యోగులను అందించిన చరిత్ర దానికి కలదని గుర్తు చేశారు. ఈనాడు ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్నామని స్పష్టం చేశారు. శాత్రాజ్పల్లిలో ముప్పై పడకల ఆసుపత్రి నిర్మిస్తే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ ప్రాంతం వైద్యానికి హబ్ గా ఏర్పడుతుందని వివరించారు. ఎవరు అడగకున్నా ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయడం జరిగిందని వెల్లడించారు. సైడ్ డ్రైన్ నిర్మాణానికి పన్నెండు లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని విప్ తెలిపారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవతో హెల్త్ సెంటర్ ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వేములవాడ పట్టణంలో తిప్పాపూర్ బస్టాండ్ నుంచి చెక్ డ్యాం వరకు మిగిలిన బండ్ అభివృద్ధి, సుందరీకరణ పనులకు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడారు. తిప్పాపూర్ నుంచి మూలవాగు ఎడమ వైపు ఎనభై లక్షలతో సుందరీకరణ పనులను ప్రారంభం చేయడం జరిగిందన్నారు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు నేడు శంకుస్థాపన చేయడం జరిగిందని వివరించారు. రాజన్నాలయ అభివృద్ధికి పెద్దపీట వేశామని, ఇప్పటికే పలుమార్లు ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించామని తెలిపారు. శృంగేరి పీఠాధిపతి సలహాలు, సూచనల మేరకు పనులకు శ్రీకారం చుట్టామని వివరించారు. రాజన్న గుడి చెరువులోకి మురుగునీరు కలవకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో Vemulawada market committee chairman Raju, vice chairman Rakesh, municipal commissioner Anvesh, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు ఉన్నారు.
అక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటే కానీ
అట్లా పట్టుకోసారి.
అక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటే కానీ పెద్ద మనుషులు మిస్ అయ్యారు అక్కడ.
అయం ముహూర్త సంభార్తోస్తు. తిరుపతి రెడ్డి గారు
అక్కడ మిస్ అయిన ఇక్కడ కొట్టుండ్రి. పెద్ద మనుషులు పెద్ద మనుషులు మిస్ అయితే
పోనా ఇగో నూ గ్రామ రక్షణార్థం లోక కళ్యాణార్థం నూతన భవన ఆరంభ పూజాం కరిష్యే. పృథివీ భోజనం చ కరిష్యే. నారికేల ఫలోదక నివేదనం సమర్పయామి. ఓం అగ్నిర్వదరభవ ఆదిత్యాయ.
శాత్రాజ్పల్లె గ్రామే గ్రామక్షణార్థం లోక కళ్యాణార్థం నూతన భవన ఆరంభ పూజనం చ కరిష్యే. పృథివీ పూజనం చ కరిష్యే. పృథివీ దేవతాభ్యో నమః.
అన్నట్టుగా యాభై వేల పైసలకు మన వేల పట్టణంలో అందరూ కూడా కలుపుకొని ఈరోజు శాస్త్రి వెళ్ళి వేములవాడ మున్సిపల్ కలిసినందునే ఈరోజు ఇక్కడికి తీసుకురావడం కోసం సాధ్యమైంది తప్ప మరొకటి కాదన్నమాట. ఇది ఒక హబ్బుగా ఏర్పాటు చేసి ఇక్కడ కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పని, వైద్య సేవలు కూడా ఈ ప్రాంతంలో పేదవారికి అందాలని ముప్పై మూడు పడకల ఆసుపత్రి వస్తే వేములవాడకి ఈ ప్రాంతం వాళ్ళు రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడే చక్కటి వైద్య సేవలు అందే విధంగా ఆ భగవంతుని కోరుతాం. మనం ప్రతిరోజు ఉద్యమం లేవగానే దేవుడి పోయి నాకు నా కుటుంబానికి, ఓ తల్లి ప్రార్థన చేస్తే నాకు మా ఆయనకు, ఓ తండ్రి ప్రార్థన చేస్తే నాకు మా ఆవిడకు మా పిల్లలందరికీ మంచి చూస్తారని చెప్పని దేవుని ప్రార్థిస్తాం. లేదు విధివశాత్తు ఏదైనా ఇబ్బంది అయినా, జ్వరం వచ్చినా, కడుపు లేచినా, తలనొప్పి లేచినా, ఈ ఇతరత్ర ఏ కార్యక్రమం లేచినా ఈరోజు షుగర్ బీపీ ఈరోజు వేములవాడ పోవాల్సిన అవసరం ఈ శాస్త్రపల్లి వస్తే పల్లెలకు తప్పుతుందనేటువంటి ఏకైక భావనతో వైద్య సేవలు ఇక్కడ ఇంతకుముందు స్వామి అన్నట్టుగా ఇక్కడ నన్ను ఎవరు హాస్పిటల్ తీసుకురావాలని అడగలేదు, ప్రత్యేక దృష్టి పెట్టుకోవాలని అడిగారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు వారు ఆలోచన చేసి ముందుగా మనం హై స్కూల్ దగ్గర అనుకుంటాం, కానీ అక్కడే శాస్త్రం సంబంధించిన ఏఎన్ఎం సెంటర్ ఉంది, ఏదో వీలు కాదంటే మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోండి. గతంలో మీ గ్రామ ప్రజలందరూ కూడా కుల సంఘాల వారిగా ఆయా ప్రాంతాలను ఆయా కుల సంఘాలు తీసుకున్నప్పుడు ఈ స్థలాన్ని ఇప్పుడు ముస్లిం సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ కాస్త ఏదో స్థలం ఉందంటే వాటిని ఒప్పించి మెప్పించి వారికి కూడా ఈ ఈ గ్రామాన్ని అభివృద్ధి తీసుకోవడం కోసం మీరు సేవ చేయాలి, సాయం చేయాలని చెప్పి వారు కోరినప్పుడు కూడా అందరూ ఒప్పుకున్నప్పుడు ఈ రోజు ఈ స్థలాన్ని మీరు అందరూ ప్రభుత్వ సంస్థ స్థలంలో నిర్మాణం చేసే క్రమంలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఒకరిద్దరు సరే ఆ విషయం ఇప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడే కయ్యూబ్ గారు మాట్లాడడం జరిగింది. ఎవరు కూడా అభివృద్ధికి వ్యతిరేకంగా లేకుండా అభివృద్ధికి స్వాగత పలికే విధంగా ముందుకు పోవాలని చెప్పని నేనైతే ఓపెన్ మైండ్ తో ఉన్నా. ఆ ఒకరిద్దరితో ముందు మాట్లాడినా నా మనస్తత్వం చెప్పే ప్రయత్నం చేస్తున్నా, అందరం కలుపుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పథం తీసుకుపోయే క్రమంలో ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు అన్నట్టు రోజు రాత్రి మిత్రులు తిరుపతి వాళ్ళ ఇంట్లో ఆ పెద్ద ఆయన చనిపోతే వచ్చినప్పుడు రాత్రి పది గంటలకు వచ్చింది. దిగగానే హై స్కూల్ దగ్గర స్మెల్ వస్తుంది. ఏంటంటే బోర్డు మీద నీళ్ళని వస్తుంది, కిలోమీటర్ నీళ్ళంటే వాటి కూడా వెంటనే పది లక్షల రూపాయలు మోడీకు డ్రైనేజ్ కు పన్నెండు లక్షల రూపాయలు కూడా కలెక్టర్ గారి అప్రూవల్ తోటి ఆ డ్రైనేజ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంటికి అవును.
అంటే ఇది శాస్త్రీయతకు సంబంధించినటువంటి అంశం. అది ఒక కిలోమీటర్ వరకు ఇంచుమించు డ్రైనేజ్ లేక ఇబ్బంది పడుతుందంటే అది కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారు అన్నట్టుగా ఇరవై ఎనిమిది వార్డులలో ప్రతి వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలకు నిధులు మంజూరు చేసినాం. ఇంచుమించు ఆరు కోట్ల పైచీలకు నిధుల్ని సామూహిక భవనాలకు నిధులు విడుదల చేసినాం. బహుశా రేపటి వారం నుంచి రోజు మూడు నాలుగు ప్రాంతాల్లో ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాన్ని పట్టణంలో కూడా శరవేగంగా చేసే క్రమంలో మళ్ళీ మీ దగ్గర కూడా ఏ పన్నెండు లక్షలు దానికి రావడానికి కోసం ప్రయత్నం చేస్తామని చెప్తూ ఇంక ఇంకో రెండు మూడు కార్యక్రమాలే మన hyderabad సాయంత్రం ఐదు గంటలకు మీటింగ్ అండాలి అందాలి. మీ అందరిని చూస్తుంటే స్పందిస్తున్నట్టు మీకు అనేక భావాలు పంచుకోవాలి ఉంది, కానీ వైద్య సేవలు మధ్య పరిమితం అయిపోయి నిన్నటి రోజే నాకు ఒక నివేదిక వచ్చింది. నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క మందికి పదహారు కోట్ల పైచిలుకు సీఎండీ ఫండ్లు మనం మనం మన ప్రాంతానికి మనం తీసుకోరాగలిగాం.